నమస్తే అండి, నేను మీ వందన. తెలంగాణలో చాలామందికి ఈ స్నాక్స్ రెసిపీ చాలా ఇష్టం, అలాగే రెగ్యులర్గా కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళినా, లేదంటే ఏదన్నా ఇంట్లో ఫంక్షన్ జరిగినా, ట్రిప్స్కి ఎటన్నా వెళ్ళాల్సి వచ్చినా, టైంపాస్కి అలా ఈవినింగ్స్ కూడా ఇది చేస్తుంటారు. అదే అండి, మేమైతే దీన్ని అటుకుల చుడువ అంటాము. మీ దగ్గర ఏమంటారన్నది కమెంట్ చేయండి. దీనికోసం మేమైతే పేపర్ అటుకులు అంటామండి. వీటిని వీటిని తీసుకుంటాము. థిన్ పోహా అని అంటారు ఇంగ్లీష్లో అయితే. వీటిని తీసుకొని ఫస్ట్ క్లీన్గా ఉండడానికి నేను ఇలా జల్లెడ పట్టుకుంటున్నానండి. కింద పేపర్ వేసుకున్నాను. అలా చేయడం వల్ల నాకు కిందికి దాంట్లో ఉన్న చూరలాగా ఉన్న అటుకుల్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. చూసారా, ఇదంతా ఉందనుకోండి, మనము చుడువా చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అలాగే కిందిది మాడిపోతుందన్నమాట. అలా కాకుండా ఉండడానికి ఫస్ట్ అయితే జల్లెడ పట్టుకొని ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి పెద్ద ముకుడు తీసుకొని దీంట్లో ఆయిల్ పోసుకున్నానండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుకుంటున్నాను. మీకు కావాలంటే పల్లి నూనె కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక చిన్న కప్పులో నేను పల్లీలు తీసుకొని వీటిని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని టిష్యూ పేపర్లో వేసుకున్నానండి. తర్వాత ఇవి పుట్నాలు పుట్నాలు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకొని రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని కూడా టిష్యూ పేపర్ వేసుకున్న గిన్నెలో వేసి పెట్టుకున్నాను. దీంట్లో నేనైతే ఇలా క్యాష్యూ నట్స్ వేసుకుంటున్నానండి. మా ఆయనకు చాలా ఇష్టం క్యాష్యూస్, అందుకని చెప్పి నేను ఇవి వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి కొద్దిగా రంగు మారిన తర్వాత తీసుకున్నాను. ఇవి పల్లీల కంటే డబుల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇక్కడ మీరు కిస్మిస్ కావాలన్నా వేసుకోవచ్చు, కానీ మాకు కిస్మిస్ పెద్దగా నచ్చదు, అలాగే మా సైడ్ వాళ్ళు వేసుకోరు ఎక్కువగా. ఇప్పుడు దీంట్లో ఎండు కొబ్బరిని కూడా నేను వేసుకుంటున్నానండి. కొద్దిగా హాఫ్ పీస్ ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా రంగు మారేంత వరకు వేయించి అన్నీ దాంట్లో వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్సెస్గా ఉంటే టిష్యూ పేపర్ తీసేసుకుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలండి. ఇవి కలిపిన తర్వాత దీంట్లో నేను సన్నగా ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకున్నానండి, వాటిని కూడా వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఎండుమిర్చి ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకోవచ్చండి, మీరు యూజ్ చేసిన క్వాంటిటీ బట్టి. అలాగే పచ్చిమిర్చి కూడా నేను వేసుకున్నాను. ఇవన్నీ వేగడానికి ఒక ఐదు నిమిషాలైతే టైం పట్టింది. ఐదు నిమిషాలు మంచిగా కలుపుతూ ఉంటే అన్ని వైపులా ఇవి రంగు మారుతుంటాయి. ఇది ఖచ్చితంగా రంగు మారాలి, మంచిగా వేగాలి, లేదంటే చుడువ మాత్రం నిల్వ ఉండదండి. ఉల్లిపాయ వల్ల త్వరగా పాడైపోతుంది. అందుకని ఖచ్చితంగా ఇవన్నీ మంచిగా వేగాయనుకో అప్పుడు మనకు చుడువ ఇరవై రోజుల వరకు కూడా పాడు కాకుండా ఉంటుంది. తర్వాత దీంట్లో నేను కరివేపాకు కూడా వేసుకున్నానండి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా తిప్పుతూ కలుపుతూ ఉన్నాను. చూసారా, ఇప్పుడు ఇలా క్రిస్పీగా మారిన తర్వాత దీంట్లో పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అటుకుల్ని కూడా వేసుకొని దానిపై నుంచి కాజు నట్స్, గ్రౌండ్ నట్స్, అలాగే పుట్నాలు, కొబ్బరి ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి మీ రుచికి తగినంత వేసేసుకొని ఎంత స్పీడ్గా మీరు కలపగలిగితే అటుకుల రుచి అంత బాగుంటుందండి. అంత స్పీడ్గా కలపాలి, ఎక్కువ మంట మీద ఉండకూడదు. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. అప్పుడే అటుకులు అన్ని వైపులా మంచిగా కలిసిపోయి ఇలా అవుతాయన్నమాట. చూసారా ఎంత బాగా అయ్యాయి అంటే చూస్తేనే తెలుస్తుంది, చాలా బాగా అయ్యాయండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా వేడి మీద ఉండగానే వేరొక గిన్నెలో మార్చేసుకొని తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఇరవై రోజుల వరకు కూడా మీరు తినేయచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన వీడియోస్ అన్నీ కూడా చూడండి. Thanks for watching.